Supreme Tea. Supreme Charge.
Jagan Narsipatnam పర్యటనతో ఏపీ రాజకీయం మరొకసారి వేడెక్కింది. మాకవరం పాలెం మెడికల్ కాలేజీ పరిశీలనకు శ్రీకారం చుట్టగా పోలీసులు షరతులతో కూడినటువంటి అనుమతి ఇచ్చారు. కానీ వైసీపీ శ్రేణులు మాత్రం తమ అభిమాన నాయకుడికి స్వాగతం పలికేందుకు భారీగా తరలివచ్చారు. గత పర్యటనలో రిపీట్ అయినటువంటి సీనే ఇక్కడ కూడా కనిపిస్తుంది. వైసీపీ ఏమాత్రం వెనక్కు తగ్గకుండా జన సమీకరణ చేసింది. ఇక జగన్ పర్యటన పైన ప్రభుత్వం విమర్శలు గుప్పిస్తుంది. టీడీపీ నేతలు మండిపడుతున్నారు. ఇదంతా పక్కన పెడితే జగన్ పర్యటనలో కనిపిస్తున్న ఓ ఫ్లెక్సీ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. మెడికల్ కాలేజీ పరిశీలనకు జగన్ వెళుతున్న సమయంలో డాక్టర్ సుధాకర్ పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం తీవ్ర కలకలం రేపుతుంది. మాకవరం పాలెం మెడికల్ కాలేజీ పరిశీలనకు వెళుతున్న సమయంలో ఆయన వెళ్లే మార్గంలో పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటయ్యాయి. డాక్టర్ సుధాకర్ విషయంలో చేసిన ఘోరానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఈ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్సీపీ నెవర్ అగైన్ అని హ్యాష్ ట్యాగ్ కూడా ఇచ్చారు. ప్రస్తుతం ఈ ఫ్లెక్సీలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సుధాకర్ నర్సీపట్నం ఆసుపత్రిలో పనిచేసేవారు. ఆయన కరోనా సమయంలో మాస్కులు ఇవ్వడం లేదని ఓ సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్వాత ఆయనను పోలీసులు అరెస్టు చేయడం, పిచ్చి అనే ఆసుపత్రిలో కూడా చేర్పించడం వంటివి జరిగాయి. ఓసారి రోడ్డుపై ఆపి దుస్తువులు ఇప్పితీయగా చేతులు వెనక్కి కట్టి తీసుకువెళ్లిన పరిణామాలు కూడా తలెత్తాయి. అప్పట్లోనే దేశవ్యాప్తంగా డాక్టర్ సుధాకర్తో వ్యవహరించినటువంటి తీరుపైన దుమారం రేగింది. ఈ ఘటనపైన సిబిఐ విచారణకు కూడా హైకోర్టు ఆదేశించింది. ఆ విచారణను సీల్డ్ కవర్లో సిబిఐ సమర్పించింది. హైకోర్టు ఏ నిర్ణయం తీసుకుందో ఎవరికి తెలియదు. తర్వాత కొన్ని రోజులకే తర్వాత సుధాకర్ చనిపోయారు. అతడి మరణానికి కారణం అప్పటి వైసీపీ ప్రభుత్వమే కారణమని టీడీపీ విమర్శలు గుప్పించింది. ఈ క్రమంలోనే జగన్ నర్సీపట్నం సందర్భంగా ఆయన పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం ఇప్పుడు ఆసక్తిగా మారింది.